తెలంగాణలో వికలాంగుల సమస్యల గురించి వికలాంగులకు హామీ ఇచ్చినట్టు పింఛన్ డబ్బులు వికలాంగులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు, గీత కార్మికులకు హామీ ఇచ్చినట్టు వీళ్ళందరి సమస్యల గురించి హరీష్ రావు మాట్లాడారు. హరీష్ రావు ఏం చెప్పారంటే ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను, వినండి. తెలంగాణలో తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ పైన మండిపడిన హరీష్ రావు, ఎందుకంటే ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి వికలాంగులకు, ఒంటరి మహిళలకు, గీత కార్మికులకు ఇచ్చిన హామీలు ఇప్పటిదాకా ఇవ్వలేదు ఎందుకని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు హరీష్ రావు. ఎందుకంటే ప్రభుత్వం రాగానే వీళ్ళందరికీ ఆరు వేలు నాలుగు వేలు ఇస్తామని చెప్పారు ప్రభుత్వం. ఇప్పుడు మోసం ఎందుకు చేస్తుంది ప్రభుత్వం అని వాళ్లకు డబ్బులు ఇవ్వకుండా ఎందుకు ఇంత లేటు చేస్తున్నారని చెబుతున్నారు. వీళ్లకు ఇవ్వలేనప్పుడు ఎందుకు హామీలు ఇచ్చారు? అందులోటి ఈ డబ్బులు అన్నీ ఏమి చేస్తున్నారు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఎందుకంటే వికలాంగులకు పెంచుతామని హామీ ఇచ్చి వాళ్ళ ఓట్లతో గెలిచి దాదాపు రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. ఇప్పటిదాకా ఎదురు చూపులే కానీ డబ్బులు ఇస్తామని కూడా ఒక హామీ కూడా ఇవ్వట్లేదు రేవంత్ రెడ్డి అని ప్రశ్నించారు. ప్రభుత్వం ఎన్నో సభలు పెడుతుంది కానీ ఒక్క సభలో కూడా వికలాంగులకు, ఒంటరి మహిళలకు, వృద్ధులకు డబ్బులు పెంచుతామని కూడా ఎక్కడా చెప్పట్లేదు. అందులోటి ప్రభుత్వం వికలాంగులకు కూడా ప్రతి నెల ఒకటో తారీఖు డబ్బులు ఇవ్వకుండా మంత్ ఎండింగ్లో ఇస్తున్నారు డబ్బులు. అది కూడా ఒక నెల లేటుతోనే ఇస్తున్నారని చెబుతున్నారు. ఈ డబ్బులు కూడా ప్రతి నెల ఒకటో తారీఖు ఇవ్వకుండా ఇరవై ఐదో తారీఖు నుంచి లాస్ట్లో ఇస్తున్నారు వికలాంగులకు, ఒంటరి మహిళలకు, గీత కార్మికులకు, వృద్ధులకు. ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం రాగానే ఇస్తామని పింఛన్ డబ్బులు పెంచి కానీ ఇప్పటిదాకా ఇవ్వకుండా అన్నీ మోసమే చేసిందని హరీష్ రావు చెప్పారు. ఎందుకంటే మోసం చేసి ప్రభుత్వంలో గద్దె ఎక్కారు. ఇప్పటిదాకా పింఛన్ డబ్బులు ఒక్క రూపాయి కూడా పెంచలేదు అని చెప్పారు. కేసీఆర్ ఉన్నప్పుడే ఇచ్చిన పాత పింఛన్సే అదే పాత పింఛన్సే వికలాంగులకు, వృద్ధులకు ఇస్తున్నారు.